చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చిన ప్రకారము పేరుకొచ్చి 7000 లెక్కన మీరు ఎక్కడికి పోవడం లేదు, ఇంటికొచ్చి ఇచ్చిపోతారు.
చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా. ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా. శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు ఫల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గత 5 సంవత్సరాలు ప్రజల్లో ఉండి ప్రజల్లో తిరుగుతూ ప్రజలకి ఒక భరోసా కల్పించారు. ప్రజల్లో ఒక మాట ఇచ్చారు. 6 పథకాలు, 6 పథకాల్లో భాగంగా ఒక పథకం పెన్షన్ పెంపు. పెన్షన్ పెంపు కార్యక్రమం ఈరోజు పెట్టారు. పెన్షన్ పెంపు గత 5 సంవత్సరాల ముందు 200 పెన్షన్ ఉండేది. 200 పెన్షన్ ఒకేసారిగా 1000 రూపాయలకి, 1000 రూపాయలు పెంచిన ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది. అలాగే ఈ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ 5 సంవత్సరాలు కూడా నియోజకవర్గాల్లో తిరిగినప్పుడు అవ్వ తాతలకు ఒక మాట ఇచ్చి ఉన్నారు, 3000 పెన్షన్ 4000 చేస్తారని. ఏప్రిల్ నుంచి ఈ 3 నెలలు కూడా 1000 రూపాయలు పెంచిన పెన్షన్ మొత్తం 7000 రూపంగా ఈ అవ్వ తాతలకు ఈ రోజు 1 తారీఖు నుంచి పెంపు జరుగుతుంది. అలాగే మాటగా ఈరోజు ఇచ్చిన మాట తప్పకుండా, మాట ఇచ్చి మడమ తిప్పకుండా 7000 పెన్షన్ అవ్వాతాతలకు 7000 పెన్షన్ ఇస్తాం జరుగుతుంది. అలాగే వికలాంగులకు 3000 ఉండేది గతంలో, ఇప్పుడు అది 6000 చేశారు. దివ్యాంగులు ఉండేవారు 5000 ఉండేది, ఇప్పుడు 10,000 చేశారు. అలాగే 10,000 15,000 చేశారు. అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా యలమంచిలి లంక గ్రామ కమిటీ తరపున, ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాజీ సర్పంచ్ కొల్లు పెద్రి గారికి, అలాగే టీడీపీ గ్రామ అధ్యక్షులు బెజవాడ బుజ్జిబాబు గారికి, అలాగే తెలుగు మహిళా అధ్యక్షురాలు వల్లభ నాగలక్ష్మి గారికి, మన పుష్పరాజు గారికి, పెద్దిరాజు గారికి, పేతిని రామకృష్ణ గారికి, అలాగే పంచాయతీ మాజీ ఉప సర్పంచ్ గుండు రామచంద్రరావు గారికి, ఇక్కడికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్సుమంజలి. ఈ కార్యక్రమం NDA ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈరోజు మరి ఏప్రిల్, మే, జూన్ ఇది 3000, జూన్, జూలై 4000, 7000 ఇస్తానన్న మాట నిలబెట్టుకున్న మన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దశల వారీగా, విడతల వారీగా పెంపు కాదు, ఒకేసారి 3000ది 4000గా పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈ 7000 ఈ నెల జూలై నెల వరకే 7000 ఇస్తారు. ఆ తర్వాత ప్రతి నెల కూడా 4000 రూపాయలు ఇంటికి పట్టుకొచ్చి ఇస్తారు. ఎన్నో అబద్ధాలతో, అసత్య ప్రచారాలతో పెన్షన్ ఇవ్వరు, వాలంటీర్ ఉండరు అని ఎన్నో రకాలుగా జనాలకి మభ్యపెట్టినా ప్రజలు NDA కూటమిని ఇంత భారీగా 164 అసెంబ్లీ స్థానాలు గెలిపించిన ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కార్యక్రమాలు ముందుండి నడిపిస్తున్నారు. అలాగే మన డాక్టర్ నిమ్మల రామనాయుడు గారు ఒక స్థానిక ఎమ్మెల్యేగా ఉండి మన ప్రతి గ్రామంలో కూడా ఇంటింటికి ఒక వరద వచ్చినా, కరోనా వచ్చినా ఆయన చేసిన సేవా కార్యక్రమాలు గుర్తించి ఇవాళ పాలకొల్లు అసెంబ్లీలో టైగర్, మన నియోజకవర్గ టైగర్ డాక్టర్ నిమ్మల రామనాయుడు గారు ఆయన చేసిన సేవని ప్రతి ప్రజలు మనం గుర్తించి ఆయన్ని భారీ మెజార్టీతో గెలిపించుకున్నాం. మనకి మంత్రిగా కూడా ఆ రోజున చెప్పాను నేను, ప్రచారంలో తిరుగుతున్నప్పుడు కూడా నేను చెప్పడం జరిగింది. 2024లో మంత్రి అవ్వబోతున్నారు, రేపు పుష్కరాలకు కూడా మంత్రి నిమ్మల రామనాయుడు గారని ప్రచార కార్యక్రమంలోనూ నేను ముందే ప్రచారంలో అనౌన్స్ చేయడం జరిగింది. అంటే NDA ప్రభుత్వంలో ఒక విశిష్టత ఉంది. అటల్ బిహారీ వాజ్పేయి గారి టైంలో పుష్కరాలు జరిగినాయి, నరేంద్ర మోడీ గారి టైంలో పుష్కరాలు జరిగినాయి. మళ్ళీ మూడోసారి కూడా NDA కూటమిలో చంద్రబాబు నాయుడు గారు, మన నరేంద్ర మోడీ గారు, మన డాక్టర్ నిమ్మల రామనాయుడు మంత్రి గారి సమక్షంలో రేపు రాబోయే పుష్కరాల్లో కూడా భారీగా అతి నిధులతో మన గ్రామాలన్నింటినీ కూడా అభివృద్ధి చేస్తారు. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఇంత అభివృద్ధి ప్రగతిలో ముందుకు నడిపిస్తారు. అమరావతి ఆయన ధ్యేయం, పోలవరం ఆయన లక్ష్యం. ఈ రెండు కూడా ఆయన హయాంలో జరుగుతున్నాయి, అయిపోతాయి కూడా, పూర్తవుతాయని. అదేవిధంగా మన డాక్టర్ నిమ్మల రామనాయుడు గారికి నీటిపారుదల శాఖ మంత్రిగా రావటం జరిగింది. అదేవిధంగా పోలవరం కూడా ఈవేళ డాక్టర్ నిమ్మల రామనాయుడు గారి చేతుల మీదే ఆ కార్యక్రమాన్ని చేయటానికి ఆయనకి బాధ్యతలు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. మరి ఇంత కార్యక్రమానికి ఇచ్చేసిన అతి మహారథులు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మన నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. భారత్ మాతాకి! భారత్ మాతాకి! భారత్ మాతాకి!